నమస్తే అండి, నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న టాపిక్ ఏంటంటే, ఎప్పుడైనా సరే పోలీసు వారు FIR రిజిస్టర్ చేశారు అని మీకు ఏదైనా సరే మీ మీద ఏమైనా అలిగేషన్ వచ్చిందనుకోండి, FIR రిజిస్టర్ చేశారు అని చెప్పి మీరు దానికి సంబంధించి ఏమైనా కానీ ఇబ్బంది పడుతుంటే కనుక సదరు విషయం మీరు ఎలా తెలుసుకోవాలి అంటే కనుక, FIR రిజిస్టర్ అయితే కనుక ఎవరి మీదైనా సరే 24 అవర్స్ లోపల తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ని దగ్గరలో అంటే జ్యూరిస్డిక్షన్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఎఫ్ఐఆర్ని ప్రొడ్యూస్ చేస్తారు. ఒకవేళ ముద్దాయి అరెస్ట్ చేస్తే తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తారు. FIR రిజిస్టర్ అయిన 24 అవర్స్ లోపల తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేస్తారు. కాబట్టి మీరు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఎఫ్ఐఆర్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే కనుక అన్నెసెసరీగా ఎక్కడికంటే అక్కడ తిరిగి రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి పేరు ఉందా లేదా తెలుసుకోవడానికోసం చాలామంది అదే చెప్తుంటారు, రాజకీయ నాయకులకి అంతా ఫోన్ చేస్తున్నామండి, ఎవరు చెప్పట్లేదు, లేకుంటే వాళ్ళ చేసాం వీళ్ళ చేసామని చెప్పి. ఇక్కడ అంతా చేయాల్సిన పని లేదు. మీరు సింపుల్గా కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ కోర్టుకి వెళ్ళి కాపీ అప్లికేషన్ మూవ్ చేసి ప్లీడర్ ద్వారా కానీ లాయర్ ద్వారా కానీ, లేదంటే కనుక ఏమైనా ప్లీడర్ గుమస్తా ఉంటే కనుక వాళ్ళ ద్వారా అయినా సరే, లేకుంటే ఓన్గా అయినా సరే మేము మూవ్ చేసుకోవచ్చు. కాపీ అప్లికేషన్ మూవ్ చేసి FIR తీసుకోవచ్చు. కోర్టు సర్టిఫై చేసి ఇస్తుంది. FIR తీసుకుంటే అందులో మీ మీద ఏమైనా అలిగేషన్ ఉందా, పేరు మీ నేమైనా కనపరిచారా, అందులో ఆ ముద్దాయిల లిస్టులో మీ పేరు ఏమైనా ఉండదని తెలుసుకోవచ్చు. అలా తెలుసుకున్న మరుక్షణం మీరు నెక్స్ట్ రెమెడీ ఏమైనా మీకు అర్థమవుతుంది. బెయిల్ తీసుకోవాల్సిన కేసా, బెయిల్ తీసుకోవాల్సిన అవసరం లేదా, లేకుంటే కనుక 41 CrPC ఇచ్చే కేసా ఇది అనేది తెలుస్తుంది. అలా తెలియకుండానే మీరు ఆ కన్ఫ్యూజన్లోనే మొత్తం తిరుగుతూనే ఉన్నారనుకోండి, ఎక్కడ FIR దొరుకుతుంది. ఇదే చాలామంది రిపీటెడ్గా అడుగుతున్న డౌట్ ఇదే, FIR లేదు మా దగ్గర, ఎక్కడ తీసుకోవాలి, FIR లేదు ఇక్కడ తీసుకోవాలి, ఏం చేయాలి, పెద్ద గందరగోళ పరిస్థితులు తయారవుతుంటారు. FIR తీసుకుంటే చాలా ఈజీ ప్రొసీజర్. కోర్టుకి వెళ్ళి CAAC copy application move చేసి మీరు అడిగితే కనుక కన్సర్న్ కోర్టు వారు మీరు లాయర్ ద్వారా కానీ లేకుంటే ఓన్గా అయినా సరే అప్లికేషన్ మూవ్ చేసుకోవచ్చు. ప్లీడర్ గుమస్తా ఉంటే వాళ్ళ ద్వారా అయినా సరే అప్లికేషన్ మూవ్ చేసుకుని తెలుసుకొని రెమెడీస్ ఏమైనా ఉంటే కనుక మీరు సంబంధిత మీ లాయర్ ద్వారా కానీ లేకుంటే మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ పరిష్కరించుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను.